ఈ పవిత్రమైన కురుక్షేత్ర భూమిపై సూర్యోదయంతో యుద్ధ సమయం ప్రారంభమవుతుంది. రెండు వైపులా, అటు పాండవులు, ఇటు కౌరవులు, యుద్ధానికి సిద్ధంగా నిలబడ్డారు. గాలి వేగంగా ఊపుతున్న పతాకాలు మధ్య అర్జునుడి రథంపై హనుమంతుడి జెండా గర్వంగా ఎగురుతోంది. కౌరవ సైన్యాన్ని ముందుండి దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థాముడు నడిపిస్తున్నారు. పాండవుల వైపు అర్జునుడు ధనుర్బాణాలతో సిద్ధంగా నిలుచున్నాడు. భీముడు తన గదను బిగించి పట్టుకున్నాడు. భీష్మపితామహుడు తన శంఖాన్ని ఊదుతూ యుద్ధ ప్రాంగణాన్ని ప్రకంపింపజేశాడు. కృష్ణుడు తన పాంచజన్య శంఖాన్ని ధ్వనింపజేస్తూ దేవత్వాన్ని వెలిగిస్తున్నాడు. అర్జునుడు కూడా తన దేవదత్త శంఖాన్ని గర్వంగా ఊదుతున్నాడు. దుర్యోధనుడు ద్రోణాచార్యుని ఎదుట గర్వంగా నడుచుకుంటూ వచ్చాడు. ద్రోణుడు శాంతంగా, కానీ లోపల ఆందోళనతో దుర్యోధనుడి మాటలు వినసాగాడు. కర్ణుడు, అశ్వత్థాముడు వంటి మేధావులు గర్వంగా నిలబడి ఉన్నారు. భీముడు తన గదను పైకి ఎత్తి యుద్ధ పిలుపును ప్రకటిస్తున్నాడు. నకులుడు, సహదేవుడు కత్తులతో సిద్ధంగా ఉన్నారు. యుధిష్ఠిరుడు శాంతంగా భగవంతుని ప్రార్థిస్తూ యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. చారుగంధం పుష్కలమైన స్వర్ణరథంపై అర్జునుడు మరియు కృష్ణుడు యుద్ధభూమిలోకి ప్రవేశించారు. అర్జునుడు చేతులు జోడించి కృష్ణుడిని తన రథాన్ని రెండువైపుల సైన్యాల మధ్యకు తీసుకెళ్లమని అడిగాడు. కృష్ణుడు నెమ్మదిగా చిరునవ్వుతో శాంతంగా గుర్రాలను నడిపిస్తున్నాడు. రథం రెండు సైన్యాల మధ్యకు చేరింది. ఒకవైపు బంధువులు, మరోవైపు గురువులు. అర్జునుడు కౌరవ సైన్యాన్ని చూస్తున్నాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు కనిపిస్తున్నారు. పాండవ సైన్యాన్ని చూసిన అర్జునుని హృదయం కదిలిపోతోంది. అర్జునుని మనస్సులో గత స్మృతులు మెదులుతున్నాయి. భీష్మునితో గడిపిన శాంతమైన రోజులు గుర్తుకు వస్తున్నాయి. ద్రోణాచార్యుని దగ్గర విద్యాభ్యాసం చేసిన బాల్యకాలాన్ని గుర్తుచేసుకున్నాడు.
ఆ విషాద క్షణంలో అర్జునుడి చేతులు కంపించాయి. ధనుస్సు నేలపై జారిపడింది. చీకటి మబ్బుల మధ్య అర్జునుడు రథంలో కూర్చుని తలదించుకున్నాడు. అతని హృదయంలో ఒక విషాద చిత్రం స్పష్టమైంది. బంధువుల మరణపు దృశ్యాలు మదిలో ఆవిర్భవించాయి. ధర్మం, అధర్మం మధ్య అతని మనస్సు భీకరంగా పోరాడుతోంది. అర్జునుడు సవినయంగా చెప్పాడు, నేను యుద్ధం చేయలేను. కృష్ణుడు నిశ్శబ్దంగా అర్జునుని వైపు చూశాడు. అతని కాంతిమంతమైన ముఖంలో ఒక ఆహ్వాన శాంతి వెలుగుతోంది. రథం మధ్యలో, ముసురుపడిన ఆకాశం కింద, ఒక మౌన క్షణం చోటుచేసుకుంది. పైనుంచి దివ్య దృష్టితో చూడగా, కృష్ణుడు, అర్జునుడు ఓ మహత్తర క్షణానికి సిద్ధమవుతున్నారు.